Welcome to NaradhaTV. కామారెడ్డిలో సిద్ధిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ చైర్మన్ మూరంశెట్టి రాములు ఆధ్వర్యంలో సుమారు రెండు సంవత్సరాల నుండి పశువుల సంత వీక్లీ మార్కెట్ లో రైతన్నలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదే విధముగా గురువారం రోజున ఐదు వందల మందికి అన్న వితరణ చేశారు. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సమావేశమయ్యారు.
ఈ రోజు కామారెడ్డిలో సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ చైర్మన్ మూరంశెట్టి రాములు ఆధ్వర్యంలో కామారెడ్డి శాఖ అధ్యక్షులు మేడం కృష్ణమూర్తి, ప్రధాన కార్యదర్శి మొత్కూరు కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు పాత బాలయ్య, ఆర్గనైజింగ్ సెక్రటరీ చింతగారి శ్రీనివాస్, కోశాధికారి ఐతా బాలకృష్ణ సంస్థ ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల నుండి పశువుల సంత మరియు వీక్లీ మార్కెట్లో వచ్చే రైతు సోదరి సోదరీమణులకు ప్రతి గురువారం దాదాపు ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. మునుముందు కూడా కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గోమాతలకు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో గోమాత సేవా పరిషత్ స్థాపించి దాన్ని మహిళలు నిర్వహించేలా ఈ సందర్భంగా గోమాత సేవా పరిషత్ కన్వీనర్గా మేడం పద్మ చింతగారి, లతా కొక్కొండ, రేఖ రాణి గార్లను నియమించడం జరిగింది. కో కన్వీనర్స్గా ఐతా రాధిక, ఆదిమూలం వాణి, గంజి పద్మ మేడం మాధవి, గందే లక్ష్మి, సిద్ధం శెట్టి గంగాలను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా కన్వీనర్స్ మాట్లాడుతూ ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ముప్పై మూడు కోట్ల దేవతలకు నిలయమైన గోమాతలకు సేవ చేసే భాగ్యం కలుగుతుందని చెప్పడం జరిగింది. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ కామారెడ్డి శాఖ అధ్యక్షులు మాట్లాడుతూ భవిష్యత్తులో గోశాల ఏర్పాటుకై కృషి చేస్తానని, అలాగే ప్రభుత్వ పరంగా లేదా బిక్కనూరు సిద్ధరామేశ్వర దేవాలయం దగ్గర దేవాదాయ శాఖ ద్వారా కూడా ప్రయత్నం చేద్దామని అందరూ సభ్యులు కృషి చేయాలని చెప్పడం జరిగింది. కార్యక్రమంలో ఈసీ మెంబర్స్ జి సతీష్, గంధి శ్రీనివాస్, శనిశెట్టి రాజేశం, కొండా రవీందర్, సోమిశెట్టి సంతోష్, మేడం లింగం, జూలూరు వాసరయ్య, సోమిశెట్టి సంతోష్, నంగునూరు అశోక్, సిద్ధంశెట్టి రమేష్ పాల్గొని ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే అన్నం పెట్టే రైతన్నకు అన్నం పెట్టగలుగుతున్నామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ ద్వారా అమ్మను సేవించండి, గోమాతను పూజించండి, రైతును రక్షించండి అనే నినాదంతో ముందుకు పోదామని ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది.
పిడకలు గుట్ట నుంచి పంపించారు. దాదాపు మూడు వేల పిడకలు అందరికీ ప్రతి ఇంటికి మనం చేరేసి నాలుగైదు ప్యాకెట్లు ఇచ్చినాం. గోమతి పెడతాము, గణపతులు చేస్తాము. ఇంకా మీరు మీరు ఇన్వాల్వ్ అయినట్టే ఇంకా సేవా కార్యక్రమాలు ఎక్కువ చేసుకుంటాం. ఇంకోటి గణపతులు గుడక మళ్ళీ ఏదైనా చేయొచ్చు. ఆ ఉన్నది మొన్న రాములన్న.
రాలు ఇది యాక్చువల్గా మేము ఏంటంటే బిక్నూరు టెంపుల్కి పోయినాం రామ్లన్న వస్తే.
రమ్మంటే పోయినాం. ఐదుగురం పోతే ఇట్లా సంగతి అనే తన ఆలోచన మీదకి వెళ్ళి అందరం ఓకే అనుకున్నాం. చేసినాక మేము ఐదుగురం మళ్ళీ మీ అందరిని అంటే మీ సహకారంతో ఈ రెండు సంవత్సరాలు అయితే పర్ఫెక్ట్ నడుస్తుంది, మంచిగా ఉంది. ఎందుకంటే అందరి సహకారం కాదు, ఈ మన మొక్కలం చేసేది కాదు ఇది. ఇప్పుడు ఇలా ఇరవై పదిహేడు మంది ఉన్నాం. ఈ ఇరవై ఇరవై ఒకటి ఉండే ఫస్ట్ ఇరవై ఒకటి పదిహేడులో వాళ్ళు రాలేక కొంతమంది వెళ్ళిపోయారు. పదహారు అయితే మళ్ళీ మొన్న రమేష్ అన్న జాయిన్ అయ్యిండు. ఈ పిడికల కోసం వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తూ నాకు చెప్పలేరు అని చెప్పేసి అని అదే రోజు జాయిన్ అయిపోయాడు రమేష్ అన్న, ఆమె రమేష్ అన్న. ఇప్పుడు రెండు సంవత్సరాలు చేస్తున్నాము, అందరి సహకారం మంచిగా ఉంది. ఇప్పుడు కూడా ఏంటంటే మమ్మల్ని మళ్ళీ కూడా ఇంకా రెండు సంవత్సరాలు చేయమని చెప్పేసి అని మళ్ళీ మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎందుకంటే అందరికీ మీ సహకారం.
నీడిస్తుంది అనేది ఇవాళ మనమే పెట్టాం, మనమే తింటాము, మనమే చెప్తాం కాదు. కాబట్టి ఈరోజు సుదినం ఎందుకంటున్నా అంటే రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలు ఆటోమేటిక్గా సిద్ధరామేశ్వర స్వామి ఆ గోమాత పలికిచ్చింది మీరు ముందుకు వస్తాం. ఆ గోమాత ఫస్ట్ అన్నదానం పెట్టినటువంటి అమ్మ మీ పేరేంది? రేఖ గారికి ఇన్స్పైర్ తోని ఆమెకు పాదాభివందనాలు చెప్తున్నా నేను. ఎందుకంటే ఆమె ఇన్స్పైరే ఇప్పుడు గో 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 కిట్టుబాటు కిట్టి కిట్టుబాటు పుడుతుంది ఇన్స్పైర్. ఇప్పుడు నా ఇన్స్పైర్తోని సిద్ధరామేశ్వర దగ్గర మనం పత్రం పెట్టుకున్నాం.